గబగబ మంచి లట్టుకొచ్చేసింది. ఎవరికి తెచ్చిన వెంటనే తాగాల, ఎగస్టారు మనకి. ఎవరికి చెప్పా? స్లోగా మాట్లాడుతున్నాడు అత్తగారి గురించి. పర్లేదు ఏసేయ్, స్తోత్రం చెప్పండి గట్టిగా. ఓ స్తోత్రం గ్లాసు ఏమా కడిగే పెట్టా గ్లాసు నిండా నలకలే ఉత్తిదే లేవి లేవు గొడవ పెట్టుకుంటాను. అత్తయ్య కడగకుండా ఎందుకత్తాను అత్తయ్య కడిగే ఎన్నిసార్లు కడిగా అందంట. ఎన్నిసార్లు కడిగానో గుర్తులేదు కానీ మొత్తానికి నేను అన్నాను. ఈసారి నుంచి కడిగిన దాన్నే పదిసార్లు కడికి రమ్మందంట. ఎన్నిసార్లు? అలాగే అత్తయ్య అని కడుగుతాను అత్తయ్య అన్నాను. ఆ రాత్రి కోడలు అన్నం వండింది, కూర వండింది. అత్తగారు ఏం పెట్టుకుంది? అన్నం పెట్టుకుంది, చెప్పు, కూర వేసుకుంది. అందరితో పెట్టుకోవచ్చు కానీ ఆ కోడలతో పెట్టుకున్నావా అప్పుడు అయిపోతావు. అప్పుడు సేవకుడి మీద, సంఘం మీద నీ మనసు ఏం రాకూడదు, తిరుగుబాటు స్వభావం రాకూడదు. ఒక ఆయన తిరగబడిపోయాడు సేవకుడి మీద. నా మైసెట్ ఇచ్చేయండి, నా డ్రమ్ ఇచ్చేయండి, నా బరకలు ఇచ్చేయండి, అన్నీ ఇచ్చేయండి అని పట్టిపోయాడు. ఆయనే కొన్నాడు ఆయన్ని. నిజమండి, జోక్ కాదు. నా డ్రమ్ ఇచ్చేయండి, నా కాయలు ఇచ్చేయండి. ఏ కాయలు? గిలకచ్చకాయలా? మరి అయ్యే ఎగస్టాలు గిలకచ్చాలంట. నా కాయలు ఇచ్చేయండి, నా డ్రమ్ ఇచ్చేయండి, నా బరకం ఇచ్చేయండి, నా మైసెట్ ఇచ్చేయండి. పట్టిపోతాడు. మొత్తం కొనేసింది ఆయనే. ఏదో చిన్న మాట, ఏదో గలిబిలైంది సంఘంలో. నేనన్నా నా ఈ నాయని నాకు ఇచ్చిన, నేను ఇచ్చిన నేను చేయను అన్నాడు. పట్టుకెళ్ళిపోయాడు. ఇల్లు తగలడిపోయింది అక్కడ. తాటేకిల్లు, తాటేకిల్లు ఏమైపోయింది? తగలడిపోయింది. జాగ్రత్త, నువ్వు ఎవరితోనే పెట్టుకోవచ్చు కానీ ఆ పాస్టర్ గారితో దేవునితో పెట్టుకోకు. నా ప్రియమైన దేవుని సంగమా, దేవుని పిల్లలారా, మరి కుమారుని మీరు బలపరచాలి. ఇంకా మనోడు అనేక స్థలాల, రాష్ట్రాల్లో, పట్టణాల్లో, విదేశాల్లో దేవుడు ఆయన వాడుకోను కాక. హల్లెలూయా. త్వరలోనే విదేశాలు వెళ్ళబోతున్నాడు ఆయన. నిజం చెప్తున్నాను నేను. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మనము జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ప్రవర్తించాలి. ప్రవర్తించకపోతే, ఇంకా తిరుగుబాటు స్వభావం కలిగి ఉంటే నీవు చాలా నష్టపోతావు. మా మందిరంలో ఎప్పుడో పోయింది ఫ్యాను. ఏమండే గట్టిగా చెప్పండి, అది ఎవరి ఫ్యాను? నా ఫ్యాన్. అది బలిపీఠ మీద ఉంది. అది వాళ్ళ వాళ్ళ ఫ్యాన్లన్నీ బాగున్నాయి, నా ఫ్యాన్ మట్టిగా పోయింది. అలాగే వేసుకుంటున్నారు కానీ అర్థపడు లేక. అయ్యో పాస్టర్ గారు చెమటెట్టేస్తుంది. ఆయన ఒక్కళ్ళకి ఒక్కళ్ళకి ప్రేరేపణ వద్దులేవు, ఆయనే కొనుక్కుంటాడే, ఆయనదే కదా, ఆయనే కొనుక్కుంటాడు, కొనుక్కుంటూ కొనుక్కుంటాడు, లేకపోతే మన మనకెందుకే. ఇలాంటి రకాలు అక్కడక్కడ కొనేదాన్ని కూడా చెప్పా, కొనేదాన్ని కూడా, ఇచ్చేదాన్ని కూడా, వెళ్ళేదాన్ని కూడా. అలా బతుకు నీ బతుకు, నీ బతుకు నాశనమా చెరపుకురా. ఒక ఆవిడ పాపం ఎప్పుడుగో అయ్యగారు మీ బాధ చూడలేకపోతున్నాను, ఏమన్నా అబాధ ఏంటి అన్నాను. మొత్తం బట్టలన్నీ తడిసిపోతున్నాయి. దేనివల్ల? దేనివల్ల? అయ్యగారు మొత్తం తడిసిపోతున్నాయి బాబు, చూడలేకపోతున్నాం మేము, కాబట్టి నేను అర్జెంటుగా నీకు కొంటాను అంద. కొనేసింది. ఆదివారం వాళ్ళ అబ్బాయి పట్టుకొచ్చి బిగించేసాడు. ఏంటి? పెద్ద ఫ్యాను, కొత్త ఫ్యాను. అమ్మా ఒకసారి రా నీ చేతి వేయమ్మన్నాను. దేన్ని? మీరు ఇలా రండి అంది. నేను ఎందుకు రమ్మందో నాకు తెలీదు. అమ్మ చెప్పమ్మన్నాను. నేను ఫ్యాన్ తగ్గి ఇచ్చాను కానీ ఈ ఫ్యాను చూసుకుంటమే కానీ వేసుకుంటూ లేదంది ఆవిడ. అయ్య బాబోయ్, ఒక్కసారి అమ్మ, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, చూసుకుంటమే కానీ. సర్లే అమ్మ, ఆవిడ పేరు మాణిక్. ఏం పేరు? ప్రభువా మాణిక్యం గారు ఫ్యాన్ తెచ్చారు నాయన, చూసుకుంటమే కానీ వేసుకుంటాం లేదు నాయన. ఆవిడ ఎప్పుడు వేసుకోమంటాదో అప్పుడు దాకా చూసుకుంటాం నాయన అన్న. ప్రార్థన చేసి వెళ్ళిపోయింది. అందరికంటే లేటుకి వస్తుంది ఎవరో చెప్పాలి. వీళ్ళందరూ ముందుకు వచ్చేసి కూర్చున్నారు. వాళ్ళు వేసుకున్నారు ఫ్యాన్లు. ఈ ముందు కూర్చున్న వాళ్ళు అన్నారు, అయ్యగారు మీ ఫ్యాన్ ఏమంటారా అంది. అమ్మ వేయకమ్మా అన్నాను. యా అంది. ఈ ఫ్యాన్ చూసుకుంటూవే కానీ వేసుకుంటూ లేదమ్మా అన్నాను. ఆ రెండు ఆవిడ చూసుకుంటూ ఏంటి, వేసుకోకపోతే ఏంటి అంది. అది నీకు ఎలా తెలుసు, నాకు అలా తెలుసమ్మా అన్నాను. ఆ మూడు ఆవిడంటది, అలాంటప్పుడు ఉన్నావంటే తీగా తీసాను. ఎందుకలా వాగుతా నువ్వెవ్వో చెప్పండి, నువ్వెవ్వో ఇచ్చేదాన్ని, నువ్వు చేయవు చేసేదాన్ని, నువ్వు పెట్టవో పెట్టేదాన్ని. ఎందుకు బతుకుతున్నావు? అది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు. ఏది?
నేను అనలేదు ఆ మాట. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఒకసారి అందరు లేచి నిలబడదాం, ఆరాధన చేసుకుందాం. లేచి నిలబడండి ఒకసారి. అమ్మ మీరు కాదు బాబు, మీరు కాదమ్మా, మీరు లేచారేంటి? మీరు నా సంఘస్థులా? నేను ఎవరి గురించి మాట్లాడుతున్నాను? మరి బిడబిడ లేచిపోతున్నాం ఏంటి? మీరు కాదమ్మా, మా ఊళ్ళని అందరు లేచి నిలబడ్డారు. మానవుడు పని పెట్టుకుందామే. నాన్న రెడీగా ఉన్నారా? పాపం కరుణామయ చూస్తున్నారు. లేదా తోము సరిగా. రే బాబు ఏంటిదా, నన్ను బతికిచ్చేలాగా లేరు మీరు. ఆరాధన ఆరాధన ఆ ఆరాధన ఆరాధన, ప్రేమించేదను అధికముగా ఆరాధితులు ఆసక్తితో, ప్రేమించేదను అధికముగా ఆరాధితులు. ఆ అమ్మా వెళ్ళిపోతారా? పూర్ణ మనసుతో ఆరాధ పరిగెత్తండి. పూర్ణ మనసుతో ప్రేమించేదను, పూర్ణ మనసుతో ఆరాధితను, నా పూర్ణ బలముతో సేవించేదను. ఆరాధన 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 ఓ ఆరాధన. ఇలాగ ఆరాధన ఆరాధన అని అనుకో పాడుతున్నాం సంఘస్థులందరూ. ఈలోగా ఎవడేసేసాడు, ప్యాన్ వేసేసాడు. నేను కళ్ళు తెరవలేదు, ఎవరు కళ్ళు తెరవలేదు. ఆ టయానికి వచ్చేసింది ఎవడు చెప్పండి గట్టిగా. నేను ఆరాధన ఆరాధన ఆవిడ అయ్యి బాబు ఎంత కేకంటే మొత్తం ఏదో పడిపోయిందేమో అని ఎక్కడో అక్కడ గొప్ప చిప్పు అయిపోయారు. నా దగ్గరకు వచ్చి అసలు నీకేం సంబంధం, నీకు ఎవడా నువ్వా, ఎవడేమన్నాడు ప్యాను, ఎందుకేసావు నువ్వు అంటుంది. నేను కండు చూపే తప్ప నోటి మాటలేదు. ఒక్క ఐదు నిమిషాలు ఉండమ్మా చెప్తాను అన్నాను. ఏంటి చెప్పేది, ఏంటి చెప్పేది అన్ను. అమ్మ నీకు దండం పెడతానమ్మా, నేను ప్యానేసాను, నువ్వు ఎలా నమ్ముతున్నావమ్మా, నాకు చుచ్చు అందుతుందమ్మా.
ఎలాగా నవ్వేటప్పటికి నానా పాపం అలిసిపోయారు పెట్టుకెళ్ళు. స్తోత్రం చెప్పండి గట్టిగా. నేను అనకూడదు కానండి, గట్టిగా నవ్వేసింది. ఏమైందో మీ అర్థం చేసుకోండి, చెప్పకూడదు నేను. అయిపోతాం కాదు, తర్వాత మొత్తం బరకమంతా తడిసిపోయింది. నేను తట్టుకోలేక చెప్పా. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఎందుకు తిరగొద్దంటే ప్యాను I మూడు రెక్కల మీద రాసుకొచ్చింది ఏంటి చెప్పాలి. ఆవిడ చూడు, ఆవిడ కూడా వదులు వస్తుంది కరుణామయులాగా. కళ్ళు చూడు అడ్డ పెట్టుకుని పడుకుంటు చూడు, అదిగో నీ వెనకాల ఉందమ్మా చూడు. సర్లే, స్తోత్రం చెప్పండి గట్టిగా. ప్యాన్ వేసావు, మాణిక్వా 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 మాణిక్వా, ఏయ్ ఐదు పెట్టా మాణిక్వా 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 మాణిక్వా. పేరు కనపడుతుందా చెప్పాలి. ఆవిడండి అలసొస్తుంది, కదులుతలేదు మెదులుతుంది ఏంటి, గుదుడిసి గుమ్మడికి ఎలా కూర్చుందా? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. పేరు కనపడుతున్నాయా? పేర్లు కనపడాలంటే ఏది ఆగిపోవాలి? పేరకొచ్చే తెప్పలు. ఏ మనుషులు ఏ మనుషులు బాబు. పేర మీద పేరు, కుర్చీల మీద పేరు, కుట్టుకున్న మీద పేరు, కుడతాక మీద పేరు. ఎవరి పేర్లు? ఏ వస్తువులు అయ్యి? ఎవరికి ఇచ్చిన వస్తువులు? నువ్వు దేవునికి ఇచ్చే వస్తువుల మీద నీ పేరు ఉండకూడదు. అప్పుడు వచ్చిన ఒకటే చెప్పు, ఇవ్వకపోయిన ఒకటి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసుని చేరుకుని విశ్వాసము నీకుందా? రాకడ సమయములో యేసయ్య రాకడ సమయములో ఎదురే రక్షణ నీకుందా? యేసయ్య లోకాశలపై విజయము నీకుందా? విజయము నీకుందా?
రావయ్యా యేసయ్య వేగం రావయ్యా, రావయ్యా యేసునాథ. పాడాలి, రావయ్యా ఏ వద్దు పావరా. రాకడ సమయములో కడబూర శబ్దముతో యేసును చేరుకుని విశ్వాసము నీకుందా? రాకడ సమయములో తబల వాయించేవాడు మా Sunday school teacher, Sunday school పిల్లడు. కూర్చుని పిల్ల సేవ చేశాను నేను, అందుకని ఎరా అంటున్నానండి. ఏ మీరేమి ఫీల్ అవ్వకుండా ఫీల్ అవుతున్నారా? స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి రాత్రి మనము తిరగబడే స్వభావం మనసు మనకి ఉండకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. మరి ఏం మనసు ఉండాలి? లోబడే మనసు ఉండాలి నీకు. సేవకుడికి లోబడే మనసు ఉండాలి, భర్తకు లోబడే మనసు ఉండాలి, తల్లిదండ్రులు లోబడే మనసు ఉండాలి, అన్నదమ్ములకు లోబడే మనసు ఉండాలి, అత్తగారు కోడలు లోబడే మనసు ఉండాలి. అంతేగాని తిరగబడే స్వభావం నీలోకి వచ్చిందా నీవు దేశ దింబరవల అయిపోతావు. అత్త కోడలు ఏం చేయాలి? లోబడిపోవాలి. అత్తకి లోబడిపోవాలి, ఆ నోరు తెరవా, కోడ లోబడిపోవాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఇలాగే ఒక ఒక ఆవిడ ఇంటికి పెట్టే ఇంట్లో పెట్టారు నన్ను ప్రసంగంలో. పెడితే ఏసీ ఉంది అన్నారు. ఇంట్లో ఏసీ ఉంది కాబట్టి పడుకున్నాను. ఈవిడ అడిగాను, అమ్మ మీ అత్తగారు ఎక్కడికి వెళ్ళిందమ్మా అన్న. డోకరాకి వెళ్ళిందంట. ఎక్కడికి వెళ్ళిందంట? డోకరాకి. నడిచి వెళ్ళిందా ఏమైనా బండి మీద వెళ్ళిందన్న? నడిచి వెళ్ళిపోయిందంట. ఎండ భయంకరమైన ఎండలో నడిచి వెళ్ళిపోయిందంట. మంచి నిద్ర ఆడుతుంది నాకు. ఏంటి ఏసీ ఉన్నారు కదా, ఏసీలో పడుకుని నిద్ర ఎట్టేసిందమ్మా, అప్పుడే పడుతుంది. ఏంటి ఈవిడ వచ్చేసింది అనుకోండి. ఎవరు చెప్పు? ఒలే ఎవరన్నా మీకెలా తెలుసు? బాబ్బా అనుభవాలు అనుభవం. సర్లే అమ్మా ఎలా పాపం పిల్లకి అర్థమైపోయి కోడలకి గబగబ మంచి లట్టుకొచ్చేసింది. ఎవరికి తెచ్చిన వెంటనే తాగాల, ఎగస్టారు మనకి. ఎవరికి చెప్పా? స్లోగా మాట్లాడుతున్నాడు అత్తగారి గురించి. పర్లేదు ఏసేయ్. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఓ చూస్తుందంటే గ్లాసు ఏమా కడిగే పెట్టా గ్లాసు నిండా నలకలే ఉత్తిదే లేవి లేవు గొడవ పెట్టుకుంటాను. అత్తయ్య కడగకుండా ఎందుకు అత్తయ్య కడిగే ఎన్నిసార్లు కడిగా అందంట. ఎన్నిసార్లు కడిగానో గుర్తులేదు కానీ మొత్తానికి నేను అన్నాను. ఈసారి నుంచి కడిగిన దాన్నే ఆ పదిసార్లు కడికిరామందంట. ఎన్నిసార్లు?
అలాగే అత్తయ్య అని కడుక్కుతాను అత్తయ్య అని. ఆ రాత్రి కోడలు అన్నం వండింది, కూర వండింది. అత్తగారు ఏం పెట్టుకుంది? అన్నం పెట్టుకుంది, చెప్పు, కూర వేసుకుంది. మరి అన్నంతో పాటు ఏం పెట్టుకో రావాలి నువ్వు? గట్టిగా చెప్పండి. మంచిలు మర్చిపోయింది అనుకుంటా. కొంతమంది మంచిలు మర్చిపోతారు, అన్నం గబగబ తినేయాలని. ఏంటి ఆవిడకేం పళ్ళు లేవు, ఎవరికే? అత్తగారికి. దంతాల మీద నొక్కారు, దంతాల మీద. ఇంకా పళ్ళు లేకపోతే మింగేస్తారు కదా, మింగుతారా మింగరా? చెప్పరేమ్మా. ఓ ముద్ద మీద ముద్ద, ముద్ద మీద ముద్ద, ముద్ద మీద ముద్ద, ముద్ద మీద ముద్ద, ఓ మింగేస్తుంది, మింగుడే మింగుడు. ఈలోగా నోరు తెరు, గొంతు కట్టబడిపోయింది. ఒలే బాబోయ్, ఒలే ఒలే రావే బాబా, గొంతు కడిపోయింది బాబా, నీళ్ళెట్టి రావంటుందంట. అప్పుడు అంటుందంట కోళ్ళు, అత్తయ్య ఐదు సార్లు అయింది, ఇంకా ఐదు సార్లు ఉందంట. తెచ్చే లోపల ఏమైపోయింది తెలుసా? సదిరేసింది దుకాణం. ఎవరితోనే పెట్టుకోవచ్చు కానీ, ఆయ్ అందరు చెప్పండి గట్టిగా, అందరితో పెట్టుకోవచ్చు కానీ ఆ కోడలతో పెట్టుకున్నావా అప్పుడు అయిపోతావు. అప్పుడు కోడలతో పెట్టుకో చెత్త తెక్కేద్ద. ఇక్కడ అలా చూస్తుందండి ఆవిడ. ఈ చెప్తే వచ్చావు నువ్వు అనుకుంటున్నావా? అత్తగారి మీద కోడలు, కోడల మీద అత్తగారు తిరగబడే మనసు ఉండకూడదు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇలా చూడండి, రూతు నయోమి ఉంది కదా, వాళ్ళిద్దరు ఏమయ్యారు? కోడలు ఏయ్ నా కూడా రాక, ఏయ్ రాక నా కూడా అంది. ఎవరినే ఎవరినే? అప్పుడు ఆవిడ అంటుందా, అత్త నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నీవు ఎక్కడ ఉంటావో నేను ఎక్కడ ఉంటాను, నువ్వెక్కడ చనిపోతావో నేను ఎక్కడ చనిపోతావు, బ్రతుకున్నంత కాలం నిన్ను నన్ను విడదీసేవాడు ఎవడు లేడు. అంటే అత్తగారు కోడలు ఏమైపోయారు? ఒకటైపోయారు. అలా ఉండాలి. అంతేగాని చీటికి మాటికి కోళ్ళు అంటాం, చీటికి మాటికి అత్తగారిని అంటాం, చిత్త కొట్టేద్ద, జాగ్రత్త, చిత్తకు తొక్కేద్ద, కూతురు బయటికి వెళ్ళిపోద్ది. వెళ్ళిపోద్దా? నిత్యము ఇంట్లో ఉండేది ఎవరు? మరి జాగ్రత్తగా మెలుసుకోండి. స్తోత్రం చెప్పండి గట్టిగా.